ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూటమిలో మూడు పార్టీలకు కొత్త ఉత్సాహం వస్తే జగన్ పార్టీకి మాత్రం షాక్ తగిలిందనే చెప్పాలి. వైసీపీ అధినేత జగన్కు భారీ షాక్ తగలనుందా? ఆ పార్టీకి చెందిన పలువురు రాజ్యసభ ఎంపీలు ఆయనకు హ్యాండ్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారనే వార్తలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. వైసీపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్కు పలువురు ఎంపీలు గైహాజరవడం ఈ ప్రచారానికి మరింత ఊతమందిస్తోంది. జగన్ అధ్యక్షతన వైసీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాజ్యసభ ఎంపీలు సుబ్బారెడ్డి, నిరంజన్ రెడ్డి, పరిమిల్ నత్వానీ, మోపిదేవి వెంకట్రమణ, మేడ రఘునాథ్ రెడ్డి హాజరవలేదు. దీంతో వీరి తీరుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజ్యసభలో బీజేపీకి బలం తగ్గడంతో వైసీపీ నేతల్ని ఆకర్షించే అవకాశాలున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మోడీ వ్యూహాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వైసీపీ అధినేత జగన్కి కనిపిస్తున్నాయి. ఇంతకాలం మోడీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిన జగన్ శిబిరం ఇప్పుడు ఓపెన్ అవుతోందని చర్చ సాగుతోంది. తమ వ్యాపారాలు ముందుకు సాగాలంటే కేంద్రం సపోర్ట్ అవసరమని వైసీపీలోని రాజ్యసభ సభ్యులు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయాక జగన్కు దిక్కుతోచడం లేదు. Why not one seventy five అని భారీ టార్గెట్ పెట్టుకున్న జగన్కి పదకొండు సీట్లే ఇచ్చి తిరుగులేని షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. లోక్సభ స్థానాల్లో నాలుగు చోట్ల మాత్రమే విజయం సాధించింది. ఈ పరాభవం నుంచి పార్టీ అధినేత జగన్ కోలుకోకముందే ఆ పార్టీ నేతలు ఆయనకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారట. ఈ క్రమంలోనే ఆయనకు ముఖం చాటేయడం షురూ చేశారు వైసీపీ నేతలు. వైసీపీలో ఇంకా కొనసాగితే తమ రాజకీయ భవిష్యత్ ఏమవుతుందోనని ఆందోళన వైసీపీ నేతల్లో కనిపిస్తోంది. అవినాష్ రెడ్డి మినహా మిగతా ముగ్గురు ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు కూడా అటు బీజేపీ ఇటు TDP వైపు చూస్తున్నారని టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో TDP చేరితే మరింత ప్రయోజనం ఉంటుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో వైసీపీకి ఇక ఛాన్స్ రాదని, ఈ పార్టీలో తాము కొనసాగితే తమకు భవిష్యత్ ఉండదని భావిస్తున్నారు. వైసీపీ నేతలు పలువురు జగన్ ఏ కార్యక్రమం నిర్వహించినా ముఖం చాటేస్తున్నారట. వైసీపీ నేతల్ని ఇప్పటికిప్పుడు జాయిన్ చేసుకునేందుకు TDP అధినేత మాత్రం తొలుత ఒప్పుకోలేదు. రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యేల బలం తక్కువే అయినప్పటికీ రాజ్యసభలో మాత్రం ఆ పార్టీకి పదకొండు మంది రాజ్యసభ సభ్యులున్నారు. ఏపీ నుంచి ఉన్న రాజ్యసభ సభ్యులందరూ వైసీపీకి చెందినవారే ఉన్నారు. TDP కి ఒక్కరు కూడా లేకపోవడం ఆ పార్టీకి కలిసొచ్చే అంశం. మొత్తం వైసీపీ ఎంపీలు ఉండటంతో ఆ పార్టీ కేంద్రం సహకారంతో పటిష్టమయ్యే అవకాశం ఉందని TDP అధిష్టానం అంచనా వేస్తోంది. chandrababu ను ఒప్పించి మెజార్టీ సభ్యుల్ని TDP లో జాయిన్ చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే నలుగురు ఐదుగురు ఎంపీలు వైసీపీని వీడి TDP లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు TDP అధినేత chandrababu కు సంకేతాలు పంపించారని ఢిల్లీ సమాచారం. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు కేంద్రంలోని పెద్దలకు కూడా చెప్పారని సమాచారం. వైసీపీ ఎంపీలను TDP లోకి చేర్చుకోవడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆ పార్టీపై ఆధారపడకుండా చేయాలనేది TDP లక్ష్యం. తద్వారా వైసీపీని బలహీనపరచడం సాధ్యమవుతుందని అంచనా వేస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ నేతలు కూడా chandrababu వ్యూహాలను కాదనలేని పరిస్థితి ఏర్పడింది. రాజ్యసభలో బీజేపీ బలం పెంచుకోవడానికి ఈ వ్యూహం పనిచేస్తుందని అంటున్నారు. రాజ్యసభలో మెజార్టీ సభ్యులు కూటమికి సపోర్ట్ చేస్తే జగన్ మరింత వీక్ కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఢిల్లీలో ధర్నా చేయాలని భావిస్తోన్న జగన్కి షాకివ్వడానికి ఆ పార్టీ రాజ్యసభ సభ్యులు ప్లాన్ చేస్తున్నారనేది ఏపీ పాలిటిక్స్లో సూపర్ ట్విస్ట్ అని చెప్పాలి.